హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాటు సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా సౌత్ వెస్ట్ కార్నర్ ప్లాట్ అండి. 267 గజాలు. కేఎల్పురం అండ్ కామాక్షి నగర్ శ్రీ చైతన్య స్కూల్ కూడా ఈ ప్లాట్ చాలా దగ్గరండి.
ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా 267 గజాలు వస్తుందండి. కార్నర్ ప్లాట్ అండి. కంప్లీట్గాను సౌత్లో 30 అడుగుల రోడ్డు, అలాగే వెస్ట్లో 30 అడుగుల రోడ్లు అండి. కంప్లీట్గా ఫ్యూచర్లో కమర్షియల్ కూడా వినియోగించుకోవచ్చు. ఇది కంప్లీట్గా కేఎల్పురం కామాక్షి నగర్కి అతి దగ్గరలో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ అండి. అలాగే శ్రీ చైతన్య స్కూల్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ ఈ ప్లాట్ నుండి చాలా దగ్గర అండి. మెయిన్ రోడ్ అయితే ఎస్కోట మెయిన్ రోడ్డు, అలాగే విజయనగరం నుండి గజపతినగరం వెళ్ళే మెయిన్ రోడ్ కూడా ఈ ప్లాట్ నుండి చాలా చాలా దగ్గర అండి. చాలా అద్భుతమైన ప్లాట్ అండి. వెంటనే ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనుకూలమైన ప్లేసు. కార్నర్ ప్లాట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి ప్లాట్ అయితే వినియోగించుకోండి. చాలా మంచి ప్లాట్ అండి. ప్రైస్ కూడా రీజనబుల్గా చెప్తున్నారండి. కంప్లీట్గా ప్లాట్ సైజ్ వచ్చేసరికి 43 x 50 అండి. కార్నర్ తీస్తే మీకు కంప్లీట్గా క్రాస్ ఉందన్నమాట. క్రాస్ తీస్తే 239 గజాలు వస్తుందండి. ఓవరాల్గా 267 గజాలు. డైరెక్ట్ ఓనర్ అండి. మార్నింగే వచ్చి ఈ ప్లాట్ అయితే చూపించడం జరిగింది. చాలా మంచి ప్రైజ్ అయితే చెప్పడం జరుగుతుంది. గజం రేట్ వచ్చేసరికి 16,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో తగ్గించే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఫ్యూచర్లో ఇది కమర్షియల్గా కూడా వినియోగించుకోవచ్చు అని ఓనర్స్ అయితే చెప్తున్నారండి. చాలా మంచి ప్రైజ్ అండి. ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ అన్నీ ఈ ప్లాట్ నుంచి చాలా దగ్గరండి. ట్రావెలింగ్ విషయంలో కూడా ఈ ప్లాట్ నుంచి చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ ప్లాటు చాలా మంచిగా ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వినియోగించుకోవచ్చండి.
ఫ్రెండ్స్, ఈ ఏరియా అంతా ఇండివిజువల్ హౌసెస్, అలాగే విల్లాస్, తర్వాత గ్రూప్ హౌసెస్తో చాలా మంచిగా డెవలప్ అవుతుందండి ఏరియా అంతాను. ఫ్రెండ్స్, బడ్జెట్ కూడా చాలా రీజనబుల్గా చెప్తున్నారు. గజం ప్రైస్ వచ్చేసరికి 16,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా కార్నర్ ప్లాట్ అండి. ఈ ఏరియా అంతా చాలా మంది అంటుంటారు వాటర్ ప్రాబ్లం అని. వాటర్ ప్రాబ్లం అయితే లేదండి. కొన్ని ఏరియాల్లో వాటర్ ప్రాబ్లం ఉంటుంది. ఈ ప్రజెంట్ ఏదైతే ప్లాట్ ఉందో ఆ ఏరియాలో అయితే వాటర్ ప్రాబ్లం లేదు. కొద్దిగా మీకు 200 మీటర్స్ 300 మీటర్స్ దాటితే ఆ ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఉండడం కరెక్టే, కానీ ప్రజెంట్ ఈ ఏరియాలో అయితే వాటర్ ప్రాబ్లం లేదండి. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, కంప్లీట్గా ఇండివిజువల్ హౌసెస్ అలాగే విల్లాస్ కూడా చాలా చక్కగా ఇండివిజువల్ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు.
అలాగే మున్సిపల్ వాటర్ అవైలబిలిటీ కూడా ఈ ప్లాట్ దగ్గర చాలా దగ్గరలో ఉందన్నమాట. కంప్లీట్‌గా కేఎల్‌పురం ఏరియాలో వాటర్ ట్యాంక్ అయితే లేటెస్ట్‌గా కన్స్ట్రక్షన్ చేశారు. ఎదురుగా కనిపిస్తుంది కదండీ గ్రూప్ హౌస్. ఆ దగ్గరలో వాటర్ ట్యాంక్ అయితే అవైలబుల్ ఉందండి. కంప్లీట్‌గా ఇవన్నీ 30 అడుగుల లేఅవుట్ రోడ్స్ అన్నమాట. ఈ వెంచర్‌లో కంప్లీట్‌గా ఇదొచ్చేసరికి వెస్ట్‌లో 30 అడుగుల లేఅవుట్ రోడ్డు. ఇదొచ్చేసరికి సౌత్‌లో 30 అడుగుల లేఅవుట్ రోడ్డు. కంప్లీట్‌గా కార్నర్ ప్లాట్ వస్తుందండి. ఇది డైరెక్ట్‌గా మీకు ద్వారపూడి వైపు వెళ్తుందన్నమాట ఈ రూటు. ప్లాట్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్‌గాను. ఫ్రెండ్స్, ప్రైస్ అయితే రీజనబుల్‌గా చెప్తున్నారు. ఎవరికైనా గజం 16,000 ఈ ప్రైస్‌లో కావాలి అనుకుంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్‌గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.
Too high. Be sure to keep the ground in sight.